రాగానే చెప్పాను కదా! లైక్ అంటే ఆ చీర కట్టే విధానం అండ్ దానికి తగ్గట్టు ఆ జ్యువెలరీ. ఈ శారీ మీదకి ఆ జ్యువెలరీ భలే సెట్ అయింది. యాక్చువల్‌గా ఆ స్టోన్స్‌లో నేను ట్రై చేస్తున్నాను కానీ నాకెక్కడా దొరకట్లేదు. మీకు బాగా దొరికింది.
Thank you అండి. మా హస్బెండ్ గిఫ్ట్ ఇచ్చారు లాస్ట్ ఇయర్ నా బర్త్డేకి. అంటే గోల్డ్ అట్లా అన్నీ తీసేసుకున్నా, ఆల్మోస్ట్ ఉంది. ఏం కావాలి అంటే ఈ అడిగాను, ఈ టైప్లో కావాలి అని, ఇంక తనే తెచ్చేసి.
సీజర్స్ కదా!
సీజన్.
చాలా బాగుంది. అంటే ఏ శారీకి ఆ శారీ కాంబినేషన్ జ్యువెలరీ ఉంటూ ఉంటుంది.
తీసుకుంటాను.
ఓకే. ఇన్‌స్టా రీల్స్‌కి యూజ్ అవుతుందని చెప్పేసా?
రీల్స్ ఏం కాదు, మామూలుగా మా హస్బెండ్ వాళ్ళ వైపు ఫంక్షన్కి అట్లా వెళ్ళాలి కదా, దానికోసమని తీసుకుంటా.
బట్ అంటే నేను నార్మల్‌గా నాకు తెలియక అడుగుతున్నాను. జనరల్‌గా తెలుగమ్మాయి అంటే అఫ్‌కోర్స్ అందరూ తెలుగమ్మాయిలే. బట్ ఇన్‌స్టాలో తెలుగమ్మాయి అంటే ఇన్‌స్టాలో చాలా మంది ఫేమస్ అవ్వడం కోసం రకరకాల రీల్స్ చేస్తూ ఉంటారు. రకరకాల డ్రెసెస్ వేసుకుంటూ ఉంటారు. లైట్‌గా ఎక్స్‌పోజింగ్ కూడా చేస్తూ ఉంటారు. బట్ ఇంత ట్రెడిషనల్‌గా ఇన్‌స్టాలో ఫేమస్ అవ్వడం అసలు ఎలా పాసిబుల్ అయింది?
అంటే నాకు అలా ఇష్టం. ఫస్ట్ నుంచి డాడీ చెప్తూ ఉండేవాళ్ళు, ఇలా అమ్మాయిలు ఇలా ఉంటే బాగుంటారు, ఎవరు అంటే ఇలాంటి అమ్మాయిని చూస్తే ఒక చీర కట్టుకొని అమ్మాయి వస్తుంటే చేతి దండం పెట్టాలి అనిపిస్తుంది. ఇట్లా డాడీ ఉన్న కొన్ని రోజులు నేను అది మొత్తం ఇంకా చెవుల్లో అట్లా పెట్టేసుకుని ఉండేదాన్ని. ఆహా ఇట్లా ఉంటే బాగుంటారా, ఇలా ఉంటే ఇదా అని చెప్పేసి అలా ఉండిపోయేది. ఇంకా నాకంటూ ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఓకే ఇలా ఉంటే బాగుండిద్ది అంటున్నారు కదా, ట్రై చేద్దాం అని అలా ఏదైనా టెంపుల్స్కి వెళ్ళినా మా సిస్టర్ వాళ్ళు వేరే వేరే వేసుకుని, నేను మాత్రం ఉన్న దాంట్లో మా మమ్మీ శారీ అప్పటికప్పుడు కట్ చేయించుకొని హాఫ్ శారీ కుట్టేసుకునేదాన్ని.
ఓకే.
అప్పుడే స్టిచ్ చేసుకునేదాన్ని నాకు చేతయినంత వరకు.
వచ్చా? టైలరింగ్ కూడా వచ్చా?
మమ్మీ నేర్పించారు.
ఓకే.
మమ్మీ నేర్పించారు. మమ్మీ దగ్గర చూసి అలా బట్టి పట్టేశాను. అంటే ఏదైనా చూడగానే ఏంటి అంటే దాని మీద పూర్తిగా ఫోకస్ పెట్టేస్తా అనమాట నేను.
గ్రాస్పింగ్ పవర్ ఎక్కువ అనుకోవచ్చా?
దాన్ని చూసి ఇంక వేసుకోవాల్సిందే అంటే నైట్ వరకు కూడా కూర్చొని చేస్తా అనమాట. అది దానివల్ల
అంటే ఆ ఇది ఉంటదేమో, ఏదైనా ఒకటి చెయ్యాలి అనుకుంటే చేసి తీరాలి.
చెయ్యాలి అంటే చెయ్యాలి, ఏదైనా పక్కాగా ఇంకా చేస్తా, చెయ్యాలి, ఎట్లాగైనా చేస్తా. పైన మనం నమ్మకంగా చేస్తే దేవుడి దయ ఉంటదనే వర్షన్ అయితే నాకు నమ్మకం అనమాట.
సో ఎప్పుడైనా లైక్ అంటే మిమ్మల్ని చూస్తే నాకు సినిమాల్లో దివ్య శ్రీపాద అని చెప్పి ఒక ఆర్టిస్ట్ ఉంటుంది తెలుసా?
తెలీదండి నాకు. ఎస్ అనే అక్షరం వల్ల అందరి ఇష్టం.
అవునా?
డాడీ మాటల్లో సావిత్రి గారి గురించి విన్నాను. నాకు తెలిసిన చిన్న చిన్న వాళ్ళు ఉంటారు కదా, అక్క ఇంటి పక్కన సిస్టర్స్ అట్లా వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు అంటే నాకు అలా ఇంట్రెస్ట్ అనమాట. స్కూల్ నుంచి రాగానే కూడా పక్కింటి అక్క దగ్గర వెళ్ళి కూర్చుంటా, ఏం చేస్తున్నారు వీళ్ళు ఏంటి అని తెలుసుకో. అప్పుడు వాళ్ళ మాటల్లో సౌందర్య గారు అంటే పద్ధతిగా ఉంటారు అలా. ఇప్పుడు నా జనరేషన్ సాయి పల్లవి గారు.
జనరల్‌గా ఎస్ అనే పేరుతో ఉన్న వాళ్ళు నిజంగా చాలా మంచి మంచి వాళ్ళు ఉంటారు. ఒక సావిత్రి గారు, ఒక సౌందర్య గారు, ఒక సాయి పల్లవి గారు, ఒక శ్వేత, ఇలా చాలా మంది ఉంటారన్నమాట.
ఒక అవును, ఆబ్వియస్లీ అవును. ఎస్ అనే లెటర్ కదా మీరు కూడా.
అదే కదా మరి, అందుకే.
నాకెందుకు ఎస్ అనే లెటర్ ఇష్టం.
అలా ఎందుకనో ఇంకా బేసిక్‌గా. ఇప్పుడు సాయి పల్లవి.
అందుకే నాతో ఇంటర్వ్యూ సెట్ అయింది మీకు.
నేనైతే రీల్స్ చేయడానికి మెయిన్ రీజన్ అయితే సరదా కోసం స్టార్ట్ చేయలేదు. ఇలా ఎక్స్‌పోజ్ చేస్తేనే ఇదవుతారా? మంచిగా ఉంటే అవ్వరా? చూద్దాం ఒకసారి నాకిదుంది కదా! చేసి చూడాలి అని. దానివల్ల ఫస్ట్ సారీ కట్టుకొని చేశాను. ఓకే. ఒక 100 లైక్స్ వచ్చినాయి. ఒక్క ఫస్ట్ వీడియోకే. ఇయరే స్టార్ట్ చేశాను నేనసలది. ఒక జనవరి నుంచి స్టార్ట్ చేశా. చూద్దాము ఇట్లా ఎక్స్‌పోజ్ చేస్తేనే అంటున్నారు కదా! మామూలు అమ్మాయిలకి ఇది ఉండదు అంటున్నారు కదా! అని చెప్పేసి ట్రై చేశా. 100 లైక్స్ వచ్చినాయి. నెక్స్ట్ మళ్ళీ రీల్ ఓకే. నేను మాట్లాడగలుగుతున్నా కదా! దీంట్లోనే గట్టిగా చెప్తాం. ఫస్ట్ నేను చేసిన వీడియో ఏంటి అంటే ట్రెడిషనల్ అమ్మాయిలకి ఎక్కువ రెస్పెక్ట్ ఉంటదా? లేదా మామూలుగా వెస్టర్న్ అమ్మాయిలకి ఉంటదా? అంటే 90% నాకు పాజిటివ్ వచ్చేసింది. ట్రెడిషనల్ అమ్మాయిల్ని చూస్తే మాకు ఇలా ఉంటేనే ఇష్టం. తప్పక అలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి మేము చూస్తున్నాం. ఇలాంటి రెస్పాండ్ వచ్చేసింది నాకైతే. అది వెళ్ళిపోయింది. మిలియన్స్‌లో వెళ్ళిపోయిందనమాట. అసలు అది నేనేదో ఆ వీడియో అయితే అసలు కనుక్కుందాము జనాల ఒపీనియన్ ఏంటి అని చేసా. అది వెళ్ళిపోయింది బాగా. ఇంకా దాని తర్వాత ట్రెడిషనల్.
అది ఫస్ట్ వీడియోనా?
First video.
First వీడియోనే మిలియన్స్‌లోకి వెళ్ళిపోయిందా?
మిలియన్స్‌లోకి వెళ్ళిపోయింది.
కాదు, మీరు స్టార్ట్ చేసి ఎంత కాలం అవుతుంది?
1 ఇయర్ అండి.
1 ఇయర్‌లోనే 1 ఇయర్‌లోనే నియర్లీ 70,000 ఫాలోవర్స్ వచ్చారు.
ఈ ఇయర్ జనవరిలోనే స్టార్ట్ చేసా. వచ్చేసారు.
ఒరిజినల్ ఫాలోవర్సేనా అందరూ?
ఒరిజినలే అండి. అసలు అది ఫేక్ నాకు అంత దూరం కూడా తెలీదు. నాకు తెలిసిన ప్రపంచం వల్ల నేను ఎక్కువ చదువుకోలేదు. నిజంగా చెప్పాలంటే నేను చదువుకున్న చెప్తే కూడా నవ్వేస్తారు జనాలు.
చదువు మొన్న డబుల్ ఇస్మార్ట్ సినిమా చూడలేదా బిడ్డ, చదువుతో సంబంధం లేదు బిడ్డ అని చెప్పి.
ఫోర్త్ క్లాస్. లేదు, ఫోర్త్ క్లాసు. చిన్నప్పుడు మా మమ్మీ వాళ్ళకి ప్రాబ్లం ఉండే. అప్పుడు నాకు తమ్ముడు, చెల్లి ఉన్నారు. అమ్మ చాలా కష్టపడుతూ ఉండేది. దానివల్ల
అసలు ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి మీది జనరల్‌గా? అంటే అమ్మ, నాన్న మొత్తం అందరూ ఏం చేసేవాళ్ళు?
అంటే ఫస్ట్‌లో అయితే మనీ పరంగా అసలు చాలా ఇష్యూ ఉండేది. ఏదో ఆస్తులున్నాయి నాకు తెలీదు. కానీ తినాలి అంటే అమ్మేసుకొని తినలేం గదా! అలా పొలాలు అవి ఉన్నాయి. కానీ పని చేసుకుంటేనే తినాలి ఫస్ట్ అమ్మ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
మా మమ్మీ ఏంటి అంటే పాపం కొంచెం మా మమ్మీకి చిన్నప్పుడే వాళ్ళ మదరు వాళ్ళు లేరంట. బట్ అందువల్ల డాడీకి ఇచ్చి చేసేసారు కట్నం అది లేకుండా. డాడీకి అప్పట్లో చిన్న ఏజ్ కదా! ఆయన ఏంటంటే పెళ్లి చేసుకున్నాడు. ఈ భార్య అంటే బాధ్యత ఇట్లాంటివి తెలిసే కాదు. చేసుకున్నారు. ఒక 2-3 మంత్స్ అట్లా బాగానే ఉన్న తర్వాత తను లారీలకి వెళ్ళిపోయేవాళ్ళంట.
నాన్న?
అమ్మ ప్రాపర్ గుంటూరు. డాడీ వచ్చేసి వినుకొండ పక్కన నడిగడ్డ అని చిన్న గ్రామం అది. అక్కడ అయితే ఇంకా అమ్మని పాపం వాళ్ళ అమ్మ నాన్న లేరు కదా!
గుంటూరు అంటే సిటీ. నడిగడ్డ అనేది చాలా చిన్న పల్లెటూరు.
అవును.
సిటీ అమ్మాయిని తీసుకెళ్ళి పల్లెటూరులో ఇచ్చారా?
పల్లెటూరులో ఇచ్చేసారు. వాళ్ళ మమ్మీ డాడీ చిన్నప్పుడే చనిపోవడం వల్ల మమ్మీని అక్కడ ఇచ్చారు.
ఓకే.
డాడీకి ఏంటి అంటే ఇంక ఇక్కడ అంతే కదా అన్నట్లే చేసుకున్నారు. ఓకే లైట్. ఇంకా తను మళ్ళీ ఎప్పటిలాగే లారీలకి వెళ్ళిపోవడం అలా చేసేవాళ్ళు అనమాట. అయితే డాడీ వెళ్ళిపోయారు. మేము అట్లా ఇట్లా కొంచెం అయ్యేటప్పటికి ఫస్ట్ నేను పుట్టాను. డాడీ మాత్రం 6 మంత్స్కి ఒకసారి అట్లా ఏదో పట్టి పట్టినట్టుగా వస్తారు. వచ్చినప్పుడు చాలా బాగుంటారు. కానీ ఇంకా ఆయనకి అట్లా అలవాటైపోయింది లారీలకి వెళ్ళడం.
6 మంత్స్‌కి ఒకసారి.
అవును. సరిగ్గా ఇంట్లో ఉండరు అప్పట్లో అయితే.
అయినా మరీ 6 మంత్స్ ఒకసారంటే
అంతే అలాగే అసలు మా డాడీదైతే అంటే ఆయన మీద నాకిష్టం. కానీ మా మమ్మీకి మాత్రం చాలా ఇబ్బంది పెట్టేశారాయన.
అదే కదా! మరి ఆ హస్బెండ్ ఇప్పుడు ఒకరోజు
అవును. ఆ పల్లెటూరులో పాపం ఇక్కడ అమ్మాయిని తీసుకెళ్ళి అక్కడేస్తే తను అసలు అవి మొక్కలు నాటడం అయి నాకైతే తెలీదు. మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చేసారు. మా మమ్మీ అక్కడ నేను ఒక 7 ఇయర్స్, 6 ఇయర్స్ వరకు మా మమ్మీ కష్టం చూసేదాన్ని. అప్పటికి మనకు తెలుస్తది గదా!
అవును.
చెల్లి, తమ్ముడైతే చిన్నోళ్ళు. నాకు తెలుసు పాపం మా మమ్మీ ఈరోజు మార్నింగ్ ఎళ్లి పనికి మళ్ళీ నైట్ గూడా ఏదో మొగత కోతలు అట్లా ఉంటాయంట. నైట్ గూడా ఎళ్ళేవాళ్ళు. మా మమ్మీని చూడాలంటే నైట్ 11:30, 12 అట్లా మేల్కొని ఉండాలి.
బా కష్టపడ్డారు.
అలాంటి అమ్మ చానా కష్టపడ్డారసలు. డాడీ అంటే వచ్చేవాళ్ళు. కానీ ఇంకా ఆయనకలా లాగేస్తూ ఉండేది. లారీలకెళ్ళడం, ఆయన సంపాదించుకున్నది ఆయనకి ఒక బాధ్యత ఇలా తెలియకుండా ఉండేవాళ్ళు డాడీ. దానివల్ల అమ్మ బాగా కష్టపడి మా ముగ్గురిని పెంచారండి.
ఓకే. ఒక రకంగా నాన్న కంటే కూడా మీకు అమ్మతోనే బాండింగ్ ఎక్కువ.
అమ్మ ఎక్కువ.
సపోర్ట్ ఫ్యామిలీ సపోర్ట్ అంతా అమ్మే.
అమ్మే. అసలు మేము ఇంత దూరం వచ్చాను, నాకింత ఇదిగా అంటే మనుషులతో ఇలా ఉండాలి అని ఉంది, తగ్గి ఉండాలి ఎంతున్నా గాని నేర్పించింది మాత్రం అమ్మే.
కానీ హస్బెండ్ నైట్ ఇంటికి లేట్‌గొస్తేనే గొడవలు పడుతున్న రోజులివి. అలాంటిది 6 నెలలు, 7 నెలలు ఇంటికి రాకపోయినా గాని పాపం ముగ్గురు పిల్లల్ని కానీ ఆవిడ పెంచారు.
కానీ చాలా కష్టపడ్డారు. మా మమ్మీకి ఆ ఊర్లో గూడా మా అమ్మ పేరు శివనాగేంద్రం అంట. శివమ్మ అంటే చాలా మంచి పేరుంటది. ఆడ ఎదవైనా సరే అమ్మాయి మాత్రం సిటీ నుంచొచ్చి ఇక్కడ పని చేసింది. వీళ్ళని పెంచుతుంది. చక్కగా పండగొచ్చినప్పుడు మాత్రమే పాపం మా అమ్మ 10 దాకా ఉండి మమ్మల్ని రెడీ చేసి మళ్ళీ ఎళ్ళిపోయేది. మేము తిరుగుతుంటే మేము రెడీ అయ్యి సరదాగా అటు ఇటు తిరుగుతాం గదా! టెంపుల్స్ దగ్గర అట్లా. వాళ్ళు మమ్మల్ని చూసి అనేవాళ్ళు. అవి వినేదాన్ని నేను. పాపం మీ అమ్మ చాలా కష్టపడింది. అంత సిటీ నుంచొచ్చినా మీ నాన్న ఇట్లా ఏదో పనులు చేసి సరిగ్గా ఇంటి పట్టున ఉండకపోయినా మిమ్మల్ని మాత్రం పెంచుతుంది. మీ అమ్మ కష్టానికి తగ్గట్టు ఉండండి మీరు. ఇలా చెప్పేవాళ్ళు. అది. అవన్నీ చూసి అంటే ఆ ఏజ్‌లో ఏం చెయ్యలేను. కానీ నేనేంటంటే మా మమ్మీతో పాటు నాకు చదువు రావట్లేదు. బేసిక్‌గా నాకు చదువు చాలా ఇష్టం. కానీ అప్పుడు ముగ్గురు చదవాలి అంటే అమ్మకి ఎంత అప్పట్లో తక్కువ వచ్చేదనుకుంటా అమౌంట్, నాకు తెలీదు.
అదేలే పాపం అంటే కష్టాలు తెలియకుండా పెంచారు మిమ్మల్ని.
ఆ! తెలీదు. పాపం నైటు ఒక్కొక్కసారి నేను నిద్రపోయినట్టు ఉండేదాన్ని. కానీ నిద్రపోయేదాన్ని కాదు. అమ్మ పాపం కాళ్ళు నొక్కుకుంటూ బాధపడుతుంటే చూసేదాన్ని నేను. ఇయన్నీ చూసి ఇంకా నేనే స్కూల్లో అమ్మ నాకు చదువు రావట్లేదు. నేను చదవను. నేను నీతో పాటొస్తా. 2, 3 రోజులు కొట్టింది. వద్దు నాలా కష్టాలు పడతావని. అయినా సరే మమ్మీతో పాటు వెళ్తానని ఎళ్ళిపోయేదాన్ని. అప్పట్లో ఎళ్ళాను. ఫోర్త్‌తో ఆపేసేసి అమ్మతో పాటు ఎళ్ళేదాన్ని. చెల్లి, తమ్ముడు చదువుకున్నారు.
ఇప్పుడు ఎడ్యుకేషన్ ఎంత?
ఇప్పుడు మా హస్బెండ్ చదివిచ్చారు. ఫోర్తే.
ఫోర్త్ క్లాసేనా?
తర్వాత డైరెక్ట్ డిగ్రీ.
ఓహ్! అవును. మినిమమ్ 10th pass అవ్వాలిగా ప్రైవేట్‌గా డిగ్రీ చేయాలన్నా.
లేదు, ఏదో నోటరీ ఉంటది. దాన్ని బేసిక్ చేసి చేయొచ్చు. అంటే కొంచెం ఇంటెలిజెంట్ అయితే రాయగలుగుతారు అనే సపోర్ట్ ఉంటే ఇప్పుడు బీకామ్ జనరల్ చేశాను.